సార్, ఇప్పుడు ఏదైతే మీరు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లోపలికి వెళ్ళారన్నారు కదా, ఆయన ఏది చేయలేదు, ఏ స్కాము చేయలేదు, కేవలం చంద్రబాబు కక్షాపూరిత రాజకీయం వల్లే మిథున్ రెడ్డిని లోపలికి పంపించారని చెప్పి కడిగిన ముత్యంలా బయటకు వస్తారని చెప్పి మిథున్ రెడ్డి చెప్పాడు, రామచంద్రారెడ్డి చెప్పారు, వైసీపీ నాయకులు చెప్తున్నారు.
కడిగిన ముత్యంగా లోపల నుంచి బయటకు వస్తారంటే వాళ్ళు ఇక మామూలుగా వ్యవస్థలను మేనేజ్ చేస్తే వస్తారేమో, ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తే వస్తారేమో, నా వ్యవస్థని తప్పుదారి పట్టిస్తే వస్తారేమో. ఎందుకంటే పక్కా సమాచారంతోనే పక్కా ఆధారాలతోనే కొన్ని వందల పేపర్లు షార్ట్ షీట్లు వేశారు మొన్న. ఒక ఇంకా చాలా ఉన్నాయి, ఇంక వేయాల్సింది. బిగ్ బాస్ రావాలి కదా, వచ్చినాక వస్తాయి, వేశారు. నువ్వు ఆల్రెడీ ప్రతి వాడు ఏం తెలియని నంగనాచిలాగా అసలుకి ఇప్పుడు సిట్టు ఒకరిని తీసుకొచ్చి పట్టుకొచ్చిద్దయా, మన బోటోని తీసుకెళ్ళిద్ది. అరే నువ్వు తప్పు చేసావా, తప్పు నువ్వు దొంగతనం చేసావా చేయలేదంటే ఏమని అంటాడు, నేను దొంగతనం చేయలేదయ్యా, నేను అసలు తమ్ము రామా, అసలు నాకు తెలియదు, అసలు అది ఎట్టుండో తెలుసు స్వామి, ఆ బంగారు గొలుసు ఎట్టుండో తెలుసు స్వామి అంటాడు వాడు. ఒకడు బీగితేనే వాడు బయటకు వచ్చేది, అది తెలియదు. పోలీస్ వ్యవస్థలో ఉంది కదా, ఇది మన భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో ఉంది కదా. అతను పెళ్లి కొడుకులా కూర్చోబెట్టి అడిగితే చెబుతాడాయా? ఏం చెబుతాడు? పెళ్లి కొడుకులాగా చెబుతాడా? మీరు ఏం చేసింది, మీరేంటి, మీరు చేసే పని ఏంటి? ఏమి ఒక్కొక్కడికి సంటింగ్ ఇస్తే మొత్తం బయటికి కక్కుతారు కదా మీరు. అంటే ఇంకా కూడా పోలీస్ వ్యవస్థ భయపడతా ఉంది. కొంతమంది చేస్తున్నారు, చాలా మంది ఇంకా ఈ మొన్న భయపడ్డ 5 సంవత్సరాలు భయపెట్టిన దానికి ఈ జగన్మోహన్ రెడ్డి అని బ్యాచీకి భయపడతా ఉన్నారు. భయ్యాన్ని వదలండి. కాకి 3 సింహాలు కదా, 4 సింహాలు. ఈ సింహాలకి దెబ్బకి ఇలాంటి పోరంబోకులు పారిపోయేట్టుగా ఉండాలా. వీడు జైలు పాలు అయితే నెక్స్ట్ వచ్చి ఎవడైనా సరే, ఎవరైనా మా ప్రభుత్వమైనాయా చంద్రబాబు నాయుడు గారిని తప్పు చేయాలంటే భయపడేట్టుగా ఉండాలా మీరు. అంటే ఎట్టుండాలి పోలీస్ అంటే? ఇంకొక ప్రభుత్వం వచ్చినా కూడా ఈ తడవ మనం చేసి తప్పు చేస్తే ప్రజలకి అన్యాయం చేస్తే మనల్ని లోపలేసి కుమ్ముతారా బాబు అన్నట్టుగా ఉంటే అది పర్ఫెక్ట్గా ఉండిద్ది. మీరు చెయ్యాలని పోలీసు సోదరులను కోరుకుంటూ ఇప్పుడు అతను తీసుకొచ్చారు. నేను ఏం ఎరగ నంగనాచి చెబుతున్నాడు. అతను ఎవరయ్యా? రామచంద్రారెడ్డి కొడుకు. కేంద్ర ప్రభుత్వం అదేమంటే అతను మన వాళ్ళ ఎంపీలకి నాయకుడు అంట. అంటే లోక్సభలో ఫ్లోర్ లీడరు అతను, వాళ్ళ దానికి సంబంధించి. అంత మాత్రాన జైలు శిక్ష వేస్తే నాకు టీవీ కావాలి, పెన్ను కావాలి, నాకు బుక్కు కావాలి, నేను ఇంటి నుంచి నాకు 3 పూట్ల భోజనం కావాలి, టీ కావాలి, మరి దామతర్లు కావాలి, ఏసీలు కావాలి, ఇంకేందయ్యా ఇంకా ఇవన్నీ నాకు అందియటానికి ఒక అసిస్టెంట్ కావాలా.
అసిస్టెంట్ కావాలి.
అరే ఏంటిరా నువ్వు ఏమనుకున్నావు నువ్వు? అది జైలా లేకపోతే నీ ఇల్లా లేకపోతే నీ ఆఫీసా?
ఏ మిథున్ రెడ్డి ఏం మాట్లాడుతున్నావు? అడగడానికి మీకు సిగ్గు లేదా? సరే అడిగావు, కోర్టు ఏం చేయాలా? బైలాలో ఉందా? అసిస్టెంట్ ఇమ్మని ఉందా? అసిస్టెంట్ని ఆనిచిస్తారండి? కోర్టు ఏమైనా ఆలోచించాలి కదా. అసిస్టెంట్ని ఆనిచిస్తారు, ఎలాగిస్తారు? అతను కూడా మర్డర్ చేసి లోపల పంపించాలా? ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఏమి లేని బోక్ కేసులో లోపల పడేస్తే ఆయన బెయిలొద్దు నాకు, ఈ కేసు క్యాష్ చేయాల్సిందే అని చెప్పని ఆయన పిటిషన్లు వేసుకుంటే మీరు కావాలని లోపల పెట్టి మీరు వాగిలిన వాగళ్ళు ఏంటరా? అరే కొడాలి నానిగా, అరే వంశీగా, అరే తొర్రిపొల్లు నానిగా, అంబటి రాంబాబుగా, జగన్మోహన్ రెడ్డిగా మీరు వాగిన వాగిళ్ళు ఏంటి? రంభా ఊర్వశి మేనకు వచ్చిద్దానంటారా? 75 సంవత్సరాలు నిండిన ఒక పెద్ద ఆయన, అతనికి కొంచెం కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండయి, అతను ఎంతో ఇబ్బంది పడతా ఆ వేడి వాతావరణానికి కొంచెం అతని శరీరం సహకరించకపోతే కూలర్ కావాలని అడిగితే, టాయిలెట్ కావాలని అడిగితే, అంటే వెస్ట్రన్ టాయిలెట్ కావాలని అడిగితే మీరు వాగిన వాగుళ్ళేంటి, మీరు మాట్లాడిన మాటలేంటి? సిగ్గు శరం లేదురా మీకు? మీరు ఒక అబ్బాయికి పుట్టినోళ్ళెర్రా మీరు అసలు? ఇవాళ చెప్పండి రా, ఇవాళ చెప్పండి. 75 సంవత్సరాలు వచ్చిన ఇండియన్ టాయిలెట్లో కూర్చున్న మగోడు అతనా? 45 ఏళ్ళు లేని పోరంబోకు ఈ రెడ్డి ఎవడైతే మిథున్ రెడ్డి అనేవాడికి వెస్ట్రన్ టాయిలెట్ కావాలా అంటే కూర్చోలేవరా నువ్వు? కింద కూర్చోలేవా? నీ కాళ్ళు వంగవా? మరి పైకి మీరు ఏం చేస్తారు? రైతులు ఏం చేస్తారు? మందు తాగి బెల్లేసి తిరుగుతుంటారా? పైకి వరకు సోప్ వేసుకొని మేము పెద్ద పోటుగాళ్ళ తిరుగుతా, నువ్వు ముసలోడివి, నువ్వు ఎన్నాళ్ళు బతుకుతావు అని అన్న చంద్రబాబు నాయుడు గారిని అన్న ప్రతి ఎదవా ఏదో ఒకటి ఆ ఎదవలకి ఆపరేషన్ చేయటమో, అందం మందం అవటమో, ఇలాంటి ఎదవలు బోకి ఎదవలు లోపల పోవటమో జరుగుతూ ఉంది. ఇదే కర్మ చుట్టుకొని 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 ఎవడైతే బిగ్ బాస్ అనేవాడు ఉండాడో వాడు లోపల పోయి మళ్ళా 3 ఏళ్ళు లోపల కూర్చునే రోజులు దగ్గరకు ఉండయి. అసలు ఆ కేసు కనుక ఈ కేసు ఒక్క కేసుకే అతను 10 ఏళ్ళు బయటికి రాడని చెప్పని ఈ సందర్భంగా ఆ బ్యాచ్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.